తల్లిదండ్రులు మీ పిల్లలకి టీ కాఫీ ఇస్తున్నారా? అలాగైతే కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాల్సిందే. టీ కాఫీ 12 సంవత్సరంలోపు పిల్లలకి ఇవ్వకూడదు. అలా ఇచ్చినట్లయితే పిల్లలకి చిరాకు, కోపం ఎక్కువ అవుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే టీ కాఫీలో ఎక్కువగా టానిన్, కెఫిన్ అనే రసాయన పదార్థాలు ఉంటాయి. ఇవి ఆరోగ్య సంబంధమైన అనేక సమస్యల్ని ఏర్పరుస్తుంది. హార్మోన్లో సమతుల్యతను నాశనం చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా టీ కాఫీ చిన్నపిల్లలకి ఇవ్వకూడదు, ఆ అలవాటే చేయకూడదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే టీ కాఫీ తాగడం వలన జీర్ణ సంబంధమైన వ్యాధులు వస్తాయి. జీర్ణక్రియ సరిగా జరగదు, ఆకలి మందగిస్తుంది, ఇంకా పోషకాలు అనేది నశిస్తాయి. దాని తర్వాత మధుమేహం వ్యాధి కూడా వస్తుంది. ఇంకా ఎముకలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి, కాల్షియం తగ్గుతుంది. కాబట్టి మీరు టీ కాఫీని చిన్నపిల్లలకి అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. ఇదే విషయం పెద్దలకు కూడా. ఎక్కువగా టీ కాఫీ తీసుకోవడం వలన వాటిలోని రసాయనాలు, ఆ కెఫీన్, టెనిన్లు మన యొక్క హార్మోన్స్ని సమతుల్యం లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి టీ కాఫీ ఎక్కువ తీసుకోవడం ఆపండి. మీ శరీర ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఆరోగ్యమే మహాబలం. కాబట్టి టీ కాఫీని అవాయిడ్ చేసి తులసాకు డికాషన్, పుదీనా డికాషన్, అలా దాల్చిన చెక్క డికాషన్ అలాంటివి తీసుకోండి. మీ ఆరోగ్యానికి చాలా మంచిగా ఆరోగ్యకరంగా ఉంటుంది. బాయ్.